breaking news చూస్తున్నాం. ఖమ్మం జిల్లా బోడియా తండా ప్రభుత్వ ప్రైమరీ స్కూల్లో ఫుడ్ పాయిజన్ కలకలం రేగింది. 25 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పితో ఇబ్బంది పడ్డారు విద్యార్థులు. విద్యార్థులను ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో విద్యార్థులకు చికిత్స అందిస్తున్నారు. అయితే చికిత్స పొందుతున్న పలువురు విద్యార్థుల పరిస్థితి విషమంగా ఉందంటున్నారు వైద్యులు.
ఏ గట్టిగా చెప్పు. కడుపులో నొప్పి ఎందుకు? సమాచారం అన్ని ఇచ్చారా మీకు?
మాకు సమాచారం ఏం లేదు. మేము అడిగితే అందరికి మాకు పంపించారన్నారు. సెంటర్లో పోయి ఆడ చూస్తే.
ఫస్ట్ తీసుకొని పిల్లలు తీసుకుని.
38 మంది స్కూల్ పిల్లలు, 38 మందిలో 11 మందికి ఏమో ఫస్ట్ వామిటింగ్స్ అయినాయి. వామిటింగ్స్ కాగానే అక్కడ ఆ సిచ్యువేషన్ చూసి ఆ పిల్లల్ని మనం ఏం చేయగలుగుతాం, ఎలా కాపాడగలుగుతాం 108కి ఫోన్ చేశాం. 108 వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. కొంచెం లేట్ అవుతుందని చూసేసి మేమే మా సొంత ఆటోతో తీసుకొచ్చి పిల్లల్ని ఇక్కడ అడ్మిట్ చేసి ఆ పిల్లల్ని డాక్టర్ గారులకి ఓపీ రాయించి వాళ్ళు ట్రీట్మెంట్ చేయండి సార్, ఈ లోపల మేము అక్కడ ఓపీ రాపిస్తాం వాళ్ళు చెప్పగానే డాక్టర్లు కూడా బాగానే స్పందించారు. ఆ స్పందన చూసి మేము ఎలక్షన్ డ్యూటీలు అన్ని వాళ్ళు ఎలక్ట్గా ఉన్నారు. వెంబటే సెలెన్స్ బాటిల్స్ పెట్టారు, క్యాన్లాలు పెట్టారు.
పిఎస్ బొజ్జాతండ స్కూల్లో ఇవాళ స్కూల్ పిల్లలందరికీ ఫుడ్ పాయిజన్ జరిగింది. హెచ్ఎం గారు ముందే కనుక్కొని వాళ్ళందరూ కింద పడిపోయేసరికి వెళ్ళి అక్కడ ఉప సర్పంచ్ గారి దగ్గరలో ఉంటే ఆయన పోయి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆయన బండి మీద ఒక 9 మంది పిల్లల్ని తీసుకొని వచ్చారు ముందు. తర్వాత 20 మంది పిల్లల్ని ఆటోలో తీసుకొచ్చారు. మిగతా వాళ్ళని మేము అంబులెన్స్లో తీసుకొచ్చాము. 14 మంది పిల్లలు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. మిగతా వాళ్ళైతే పర్వాలేదు, బాగానే ఉన్నారు.
38 మంది స్కూల్ పిల్లలు, 38 మందిలో 11 మందికి ఏమో ఫస్ట్ వామిటింగ్స్ అయినాయి. వామిటింగ్స్ కాగానే అక్కడ ఆ సిచ్యువేషన్ చూసి ఆ పిల్లల్ని మనం ఏం చేయగలుగుతాం, ఎలా కాపాడగలుగుతాం 108కి ఫోన్ చేశాం. 108 వాళ్ళు రెస్పాండ్
ఖమ్మం జిల్లా బోడియాతండా ప్రభుత్వ ప్రైమరీ స్కూల్లో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. 25 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పితో ఇబ్బంది పడ్డారు విద్యార్థులు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ఉపేంద్ర అందిస్తారు. ఉపేంద్ర, ఖమ్మంలోని గవర్నమెంట్ స్కూల్లో ఫుడ్ పాయిజన్ జరిగినట్లు తెలుస్తోంది. 25 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు తెలుస్తోంది. అసలు ఈ ఫుడ్ పాయిజన్ కి గల కారణాలేంటి?
ఎస్ మౌనిక, ఇప్పటికే మన ఏదైతే కొణిజర్ల మండలం బోడియా తండాలో ఏదైతే ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్లో ఏదైతే అంటే ఈ ఫుడ్ పాయిజన్ అయితే జరిగింది. దాదాపుగా ఈ పాఠశాలలో దాదాపుగా 1 2 నుంచి 10th వరకు దాదాపుగా 38 మంది వరకు విద్యార్థులు అయితే ఈ మధ్యాహ్న భోజనం చేశారు. మధ్యాహ్న భోజనంలో ఒక్కసారిగా అంటే ఫుడ్ పాయిజన్ కావడంతో వాంతులు, విరోచనాలు, అదేవిధంగా కడుపు నొప్పితో కూడా విద్యార్థులంతా కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే అటు ఏదైతే ఉపాధ్యాయులు గమనించి వెంటనే వాళ్ళందరినీ కూడా ద్విచక్ర వాహనాల ద్వారా అదేవిధంగా అంబులెన్స్ల ద్వారా కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విద్యార్థులకు వైద్య చికిత్స కూడా అందిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. సుమారు దాదాపుగా 25 మంది విద్యార్థుల పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి అయితే అటు వైద్యులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయిన విషయం తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ అధికారులు ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే చేరుకున్నారు. విద్యార్థుల పరిస్థితిని అయితే అడుగు తెలుసుకున్నారు. వెంటనే అక్కడ స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎమ్మెల్యే రామదాస్ నాయక్ కూడా విద్యార్థుల తల్లిదండ్రులను అయితే పరామర్శించారు. వైద్యులకు మెరుగైన వైద్యం అందించాలని ఆరోగ్య పరిస్థితిని కూడా అడిగి తెలుసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మధ్యాహ్న భోజనం ఏదైతే అందులో మధ్యాహ్న భోజనంలో ఏర్పాటు చేసినటువంటి గుడ్డు, అదేవిధంగా సాంబార్లో కూడా ఏదో ఫుడ్ పాయిజన్ జరిగినట్లుగా కూడా ప్రాథమికంగా నిర్ధారణకైతే వచ్చారు. ఫుడ్ పాయిజన్ కు సంబంధించినటువంటి అంటే వివరాలు కూడా సేకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. స్థానిక ఏదైతే ఎంఆర్ఓ సమక్షంలో వైద్యాధికారులు కూడా ప్రత్యేకంగా అక్కడ సందర్శించి విద్యార్థుల పరిస్థితిని అయితే గమనిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఏదైతే ఫుడ్ పాయిజన్ విషయంలో అటు విద్యార్థులు దాదాపుగా 25 మందికి తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో వారందరినీ కూడా ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అక్కడ వారికి వైద్యులు కూడా చికిత్స అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందులో 10 మంది పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి అయితే వైద్యులు చెప్తున్నారు. వెంటనే అటు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామదాస్ నాయక్ కూడా ఘటనా స్థలాన్ని పరిశీలించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి అంటే మధ్యాహ్న భోజనం ఏదైతే వండినటువంటి వర్కర్లు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్న పరిస్థితులను కూడా గమనించడం జరిగింది. ఉన్నతాధికారులు నివేదికను కూడా సమర్పిస్తామని చెప్పేసి అటు ఏదైతే ఏజెన్సీని కూడా వారు హెచ్చరించడం జరిగింది. ప్రస్తుతం అంటే తల్లిదండ్రుల ఆందోళనతో అటు ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా కొంత ఆందోళన పరిస్థితులే కొనసాగుతున్నాయి. తమ విద్యార్థులు తమ పిల్లలకి ఏమవుతుందని చెప్పేసి ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇటు ఎమ్మెల్యే రామదాస్ ఇక్కడ చేరుకోవడంతో వారంతా కూడా కొంత తమ ఆవేదన కూడా తల్లిదండ్రులు అయితే అటు రామదాస్ నాయక్ కూడా చెప్పుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. విద్యార్థులకు ఖచ్చితంగా మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి అయితే వారు సూచిస్తున్నారు. ఇప్పటికే అటు రామదాస్ నాయక్ తో పాటు అటు వైద్య అధికారులు కూడా ప్రత్యేకంగా విద్యార్థులకు కూడా చికిత్స అందిస్తున్నారు. అంటే ప్రాణహాని అంటే ప్రాణ నష్టం జరగకుండా ప్రత్యేకంగా అంటే విద్యార్థులకు ఏదైనా ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకంగా చికిత్స కూడా అందిస్తామని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. వారందరికీ కూడా మెరుగైన వైద్యంతో పాటు అదేవిధంగా తక్షణ సాయం కూడా అందించేందుకు కూడా అధికారులు కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి అయితే రామదాస్ నాయక్ హామీ ఇవ్వడంతో ఆ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా కొంత ఆందోళన అయితే విరమించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మధ్యాహ్నం ఏజెన్సీకి సంబంధించిన వారంతా కూడా నాణ్యమైన భోజనం అందించడంలో విఫలం చెందారని చెప్పేసి అయితే తల్లిదండ్రులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏజెన్సీకి సంబంధించిన వారంతా కూడా అటు ఏదైతే పప్పు కావచ్చు, అదేవిధంగా అటు గుడ్లు అందించడంలో కూడా లోపం ఉందని చెప్పేసి అంటే పాడుపడిన అంటే గుడ్లు అటువంటి పెట్టడం వల్లనే ఈ ఫుడ్ పాయిజన్ జరిగిందని చెప్పేసి అయితే తల్లిదండ్రులు కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. అటు స్థానిక ఎంఆర్ఓ, ఎంఈఓ కూడా అక్కడికి చేరుకొని విద్యార్థుల పరిస్థితిని అయితే కూడా గమనిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం విద్యార్థులందరికీ కూడా ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. వారందరికీ కూడా మెరుగైన వైద్యం అయితే అందిస్తున్నారు. Sirisha.
Right Upender, thank you.